Maska bun, maska bun, maska bun ఎక్కడ చూసినా సరే ఇప్పుడు మస్కా బన్, కోవా బన్, రకరకాల బన్నులు. బేసిక్గా నాకు కూడా మస్కా బన్ అంటే చాలా ఇష్టం. నేను మామూలుగా అప్పుడప్పుడు తింటూ ఉంటాను. అఫ్కోర్స్ నాకు లావు అవుతా అన్న భయం ఏం లేదు, ఏం పర్లేదు. ఇదిగోండి ఈరోజు నేను ఆర్డర్ చేసుకున్న one twenty five rupees charge చేశారు. నిన్న సేమ్ ఆర్డర్ చేశారు, కానీ నిన్న వీళ్ళు కోవా బన్ పంపించారు. ఈరోజు ప్రాపర్గా మస్కా బన్ పంపించారు. తినాలనిపిస్తుంది. ఇది కూడా చూపించి తినాలా అంటే ఆల్రెడీ ఇందాక ఒకటి తినేసి ఇది రెండోది అనమాట. ఏమనుకోద్దే.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
నాకు యాక్చువల్లీ ఇలా తీసుకొని తినడం ఇష్టం, రెండు కలుపుకొని తినే కంటే ఇదైతే ఈజీగా ఉంటుంది. Little bit buttery taste, little sweet. నిన్న కోవా బన్ పంపించారు, సేమ్ చార్జ్ చేశారు one twenty five rupees. Kova bun అయితే అదిరిపోయింది. Maska bun it's very light. సరే, ఈ మస్కా బన్ టాపిక్ ఈ మధ్య చాలా ఫేమస్ అయింది. ఇది ఫేమస్ అవ్వకముందు నుంచి కూడా నేను తింటున్నా గత చాలా సంవత్సరాలుగా అనమాట. రోడ్డు పక్కన పది రూపాయలకి కోవా బన్ను అమ్ముతూ ఉంటే వాళ్ళ దగ్గర కొనటానికి మీకు మతం అడ్డొచ్చిందా? ఏం మనుషులండి మీరు? మానవత్వం గెలిచింది, మతం ఓడిపోయింది. ఎక్కడండి? యాక్చువల్లీ ఎవరైతే కోవా బన్ అమ్ముతున్నారో వాళ్ళ మతమే గెలిచింది. నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? మనకు చాలా వీడియోలు చూస్తూ ఉంటాము. ట్రాఫిక్ పోలీసులు ఓకే రోడ్డు పక్కన ఫుట్పాత్కి అడ్డంగా ఉందని చెప్పేసి వాళ్ళని తీసేయమని చెప్తారు. తీసేయమని మామూలుగా చెప్తే వాళ్ళు వినరని చెప్పేసి పాపం సమ్టైమ్స్ వాళ్ళ బండ్లు వేరే కొడుతూ ఉంటారు, వాళ్ళ ఫుడ్ అంతా పడేస్తూ ఉంటారు, చాలా రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అప్పుడు ఎవరికి ఇంత మానవత్వం గుర్తురాదనమాట. ఎందుకంటే మానవత్వం అనేది కేవలం మైనారిటీస్కి మాత్రమే వర్తిస్తుంది, వేరే ప్రజలకైతే ఖచ్చితంగా అది వర్తించదనమాట. చూడండి, అసలు మొన్న మొన్న ఒక మధ్యతరగతి డాక్టర్ అండి, ఆయన ఆముదాల నుంచి ఈ రెజిన్ అనేటటువంటి ఒక విష పదార్థాన్ని తీయొచ్చు అని ఈ రోజు వరకు ఎవరికీ తెలీదు. అతను తయారు చేసి ఏదో గుళ్ళో ఉండే ప్రసాదాలలో అండ్ హిందువులు తాగే వాటర్లో కలిపి ఓ లక్షన్నర మందిని చంపేద్దాం అనుకున్నాడు.
ఓ అంతేనా?
ఇప్పుడు ఏదైనా ఒక ప్రయోగం చేస్తే అది కుక్క మీదో ఎలక మీదో ల్యాబ్ రాట్స్ చాలా ఉంటాయి కదా, అలా కొంతమంది మనుషుల మీద కూడా ప్రయోగాలు చేసి చంపేస్తారు. అలాగే పాపం ఇతను పబ్లిక్గా ప్రయోగం చేద్దాం అనుకున్నాడు. అయితే మీకు కొంచెం కూడా మానవత్వం లేదా? అసలు మన ఎన్ఐఏ వాళ్ళకి, మన పోలీసు వాళ్ళకి కొంచెమన్నా మానవత్వం ఉందా అండి? వాళ్ళని అలా చంపనివ్వకుండా
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
మన భారతదేశంలో బతికే మైనారిటీలకు ఆ మాత్రం స్వేచ్ఛ స్వతంత్రాలు ఇవ్వరా అండి? మళ్ళీ చూడండి, అక్కడ మన రెడ్ ఫోర్ట్ దగ్గర ఏ ఏంటి మా దేవుడి కోసం మా మతం కోసం చచ్చిపోతే తప్పేంటి అని ఒక డాక్టరు తను సూసైడ్ బాంబర్గా మారిపోయేసి కారులో తను చనిపోవడమే కాకుండా చుట్టుపక్కల కొంతమందిని చంపేశాడు. ఏ ఆ మాత్రం భారతదేశంలో ఓ నలుగురిని చంపుకునే హక్కు లేదా? దానికి కూడా మతం అని పేరు పెడతారా మీరు?
అది పుల్వామాలో చూడండి, నలభై మూడు మంది ఇది వ్యాలంటైన్స్ డే రోజు మన సిఆర్పిఎఫ్ జవాన్లను పేల్చి చంపేశాడు. ఎవరు? ఒక కాశ్మీరీ అబ్బాయి, మన భారతదేశమే. పాకిస్తాన్ వాళ్ళు ఏదో పాప మా అబ్బాయికి అంత చదువు ఎక్కువగా లేదు, పేదరికంలో బతుకుతున్నాడని కొంచెం అట్లా బ్రెయిన్ వాష్ చేసి ఓ నలుగురు నేసి పడేసేసేయి బాగుంటుంది, నువ్వు నలభై మూడు మందిని వేసి పడేసేస్తే నీకు డెబ్బై మూడు మంది కన్యలు వస్తారంటే నమ్మేసేసి పాప మా అబ్బాయి వేసేసాడు. ఆ అబ్బాయి కూడా చచ్చిపోయేసాడు. తప్పేంటి? ఏం భారతదేశంలో ఆ మాత్రం మన సిపాయిల్ని చంపే హక్కు లేదా వాళ్ళకి? ఖచ్చితంగా ఉంది. మీరు దాని గురించి మతం గీతం అని మాట్లాడొద్దు. మీరు మతం అంటే కేవలం హిందువులు, హిందువులు మత పిశాచులు, మిగిలిన ఎవరికీ లేదు. ఇంకేంటి వందే భారత్ ట్రైను. అసలు ఆ వందే భారత్ అన్న పేరు వింటేనే వాళ్ళకి అస్సలు నచ్చదు. ఎక్కడ కనిపిస్తే అక్కడ రాళ్ళు పెట్టేసి ఇట్లా గ్లాసులకు పగలగొడుతూ ఉంటే సమ్టైమ్స్ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్కి ఏం జరిగిందని ఇలా చూసేలోపు ఆ గాజు పెంకులు కంట్లో వచ్చి గుచ్చుకొని ఎంతోమంది గుడ్డి వాళ్ళు అయిపోయారు. అయితే ఇప్పుడు ఆ ఏసీ ట్రైన్లు సరిగ్గా గాలాడదని చెప్పేసి ఏదో మానవత్వం కొద్దీ గాలి లోపలికి రావాలని చెప్పి ఇట్లా రాళ్ళేసి కొడతారు. అయినంత మాత్రాన వాళ్ళని నేరస్తులుగా చూస్తారా? ఏ నాలుగు రైళ్లు పగలగొట్టుకునే హక్కు మనం ట్యాక్సులు కడితే తయారు చేసిన ఆ మాత్రం లేదా అండి వాళ్ళకు? భారతదేశంలో మైనారిటీలకు ఉండాలండి, ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. మళ్ళీ ఈ ట్రైన్ ట్రాక్ల మీద రాళ్ళు పెడుతూ ఉంటారు రైల్వే వాళ్ళు. ఎంత దుర్మార్గులండి అంటే, మా నాన్న కూడా రైల్వే ఎంప్లాయీ, నేను రైల్వే కుటుంబం, రైల్వే క్వార్టర్సు, రైల్వే స్టేషను, ఈ రైళ్ళు, ఈ రైళ్ళలో ప్రయాణం చేయడం మా రైల్వే వాళ్ళే ఎంత కిరాతకంగా తయారయ్యారు తెలుసా? అదేంటి ఆ రాళ్ళను పడేయటానికి ట్రైన్కు ముందు ఇలాంటి ఒక ప్లేట్లు పెట్టారు. ఏ ఓ నాలుగు రైళ్లు పడేసుకునివ్వరా భారతదేశంలో? ఆ మాత్రం పాపం వాళ్ళకి పేదరికంతోనూ లేకపోతే అమాయకత్వంతోనూ ఓ నాలుగు రాళ్ళు పెడతారు. చిన్నప్పుడు మేము రూపాయి బిళ్ళలు పెట్టేటోళ్ళము, మేము మతోన్మాదులు. రూపాయి బిళ్ళలు పెడితే రైలు పడిపోతుందా? అట్ట చేయకూడదండి. పెద్ద పెద్ద రాళ్ళు పెడితే రైళ్ళు పడితే మినిమం ఒక రెండు మూడు వందల మంది చచ్చిపోతే ఏదో పాపం అమాయకత్వంతోనూ మానవత్వంతోనూ అట్లా చంపేసుకుందాం అనుకుంటారు.
పాతిక రైళ్లు గాల్లో దడ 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 దడ.
ఏ భారతదేశంలో ఆ మాత్రం చచ్చిపోకూడదా ఏంటి రైళ్ళల్లో ప్రయాణం చేసేటోళ్ళు? అందులో అన్ని రకాల జాతుల వాళ్ళు ఉంటారులేండి, కాకపోతే మెజారిటీగా భారతదేశంలో హిందువులు ఉంటారు కాబట్టి మెజారిటీగా వాళ్ళే చచ్చిపోతుంటారు. ఆ మాత్రం చంపుకొని ఇవ్వాలండి. మీరు అలాగా మతం, మానవత్వం ఇట్లాంటివన్నీ మాట్లాడకూడదు. కన్నయ్యలాల్ గారు ఒక పాపం పేద టైలర్, ఆయన మిషన్ కుట్టుకుంటూ ఉంటే ఏంటి ఆమె నూపూర్ శర్మకు నా సపోర్టు అంటే వచ్చి ఇట్లా పీక కోసేసి ఆయన షాప్లోనే సోషల్ మీడియాలో అంతా పబ్లిష్ చేశారు. ఈవెన్ నేను కూడా చూసా. ఇక వెంటనే మన పోలీస్ డిపార్ట్మెంట్ అంతా అలర్ట్ అయిపోయి ఆ వీడియోలన్నీ డిలీట్ చేయించింది. అండ్ మీ అందరికీ ఇదే గతి పట్టుద్ది అలా సపోర్ట్ చేస్తాని వాళ్ళిద్దరు వచ్చి వార్నింగ్ ఇచ్చారండి. మొన్న మొన్నే సాక్ష్యాలు లేవని కోర్టులో కేసు కొట్టేశారు, బయటికి పంపించేశారు వాళ్ళని. ఏ ఆ మాత్రము ఒక పేద కన్నయ్యలాల్ లాంటి వాళ్ళని పీకకోసే హక్కులు లేవా? ఎందుకంటే మన తెలంగాణలో వరంగల్లో అదే సాయిబాబా మందిరంలో అన్నట్టు, మళ్ళీ సాయిబాబా అంటే ఊరికే నా మీద గొడవకు వస్తారు కానీ సాయిబాబా మందిరం అయినా దాన్ని వాళ్ళైతే ఒప్పుకోరు కదా ఆయన్ని దేవుడు అని చెప్పేసేసి.
అందుకే అందులో పాటలు పెట్టారని చెప్పేసేసి ఆడికి మైండ్ అంతా చిరాకు దొబ్బింది. దొబ్బేసేసి ఆ పూజారిని కొట్టి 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 పాపం రెండు రోజుల తర్వాత పూజారి చచ్చిపోయాడనమాట. ఏ ఆ మాత్రం నలుగురు పూజారులను చంపుకొనివ్వరా? అసలు వాళ్ళకి మతిస్థిమితం ఉండదండి. అదేంటో ఆ మతిస్థిమితం కేవలం గుడుల దగ్గరికి వచ్చేసరికే ఉండదు. అందుకే వెళ్ళిపోయి మన మూర్తుల్ని పగలగొడుతూ ఉంటారు. మొన్న మొన్న చూడండి ఉచ్చలు పోస్తారు, కక్కూసులు పోతారు, అన్ని దేవాలయాల దగ్గర జరుగుతాయి. మతిస్థిమితం లేదు పాపం. మతిస్థిమితం లేనోడిని పట్టుకొని అలా కొడతారా అని మన చెక్కులర్లు మాట్లాడుతుంటారు. కరెక్టే, ఆ మాత్రం ఉండాలి మన చెక్కులర్లకు. లేకపోతే ఎలాగండి, కుదరదు కదా. మన దేవాలయాలకు రావాలి, ఉచ్చలు పోయాలి, పగల కొట్టాలి, కక్కూసులు పోయాలి. ఈ చెక్కులర్లు ఇంటికి పోయి పోస్తే కూడా బాగుంటుంది. మతిస్థిమితం లేని వాళ్ళు కేవలం దేవాలయాలలోకే పోయి చేస్తారన్నమాట. ఏ మన భారతదేశంలో ఆ మాత్రం మైనారిటీలకు హక్కులు లేవా? మన చెక్కులర్లు ఏమైతే చెప్తారో అవన్నీ నిజాలు. ఏమైనా పురుగుల బండి అమ్ముకోవచ్చు. అసలు ఈ పురుగులు పడినటువంటి కోవా బన్నులు, ఉండండి ఇంకొంచెం తింటాను, ఎంతైనా సరే కోవా బన్నుకున్న రుచే వేరబ్బా. ఇంకో బయట తింటే మాట్లాడడానికి ఎనర్జీ వస్తుంది. మీకు కూడా కావాలా? వద్దులేండి, ఇది అసలు నూట ఇరవై ఐదు రూపాయలు, మీరు కొనుక్కోండి పది రూపాయలది. నేనేమి తక్కువ చేసి అవమానించట్లేదు. నేను కూడా రోడ్డు పక్కన ఇడ్లీలు తింటాను, ఇరవై రూపాయలకు అమ్మే ఇడ్లీలు తింటాను. ఆ టేస్ట్ ఇంపార్టెంట్, మనకు ఆ ఫ్రెష్నెస్ ఉందనుకోండి. మీ కులం ఏంటి, మీ మతం ఏంటి అని పోయి అడిగి నేనేమి ఇడ్లీలు దోశలు వేయించుకొని తిన్ను. మనకు రోడ్డు పక్కన హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉంటారు ఇడ్లీ, దోశ, ఇంకా ఏవేవో అమ్ముతూ ఉంటారు కదా టిఫిన్ బండ్లు పెట్టుకొని, బొరుగులు, బొరుగులు మిక్చరు ఓ పది రూపాయలు ఇస్తే ఇస్తారు. ఏ మీ పేరేంటి, మీ కులం ఏంటి, మీ మతం ఏంటి అని నేను ఈ రోజు వరకు అడగలేదు. వాళ్ళు కల్పిస్తే టేస్టీగా ఉందంటే బాగుంది, బాగా కలిపారు అంటాను, బాగాలేకపోతే బాగాలేదు అంటాను, క్వాలిటీ బాగాలేదు అంటాను. పది రూపాయలకి అంత క్వాలిటీనే ఇస్తారు అంటే మరి పది రూపాయలకి ఇవ్వనప్పుడు పాతిక రూపాయలకి అమ్మాలి. అదేంటి మరి పేదోళ్ళు ఎట్లా కొనుక్కుంటారు అంటే, అందుకని క్వాంటిటీ తగ్గించండి, క్వాలిటీ తగ్గించొద్దు. ఎప్పుడైనా సరే ఫుడ్ సేఫ్టీ అనేది ఒకటి ఉంటుంది. అది చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా. ఇంకా ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి అడిగే దమ్ములు లేవా అంటే ఎందుకు లేవు, నాకుంది. నేను ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళినా, త్రీ స్టార్కి వెళ్ళినా, నార్మల్ రెస్టారెంట్కి వెళ్ళినా రోడ్డు పక్కన ఇడ్లీ బాగుంటే చాలా బాగుందని అప్రిషియేట్ చేస్తాను, బాగాలేకపోతే పిలిచి మరీ చెప్తాను. చాలాసార్లు నా ఫ్రెండ్స్ అంటారు, hey this is five star hotel yeah it's okay, ఎందుకు నువ్వు షెఫ్ను పిలిపించి మరీ అతనికి క్లాస్ పీక్తావు, అది బాగాలేదు ఇది బాగాలేదు, ఉప్పు తక్కువైంది, that this, it's okay, తింటున్నాం కదా, ఏదో ఒకటి చేసి పెట్టాడు అంటే నేను ఒకటే చెప్తాను నా ఫ్రెండ్స్కి, we paid no, we paid నా and we are paying. So డబ్బులు పే చేస్తున్నప్పుడు బయట ఐదు వందలు దొరికేది వీడు పదిహేను వందలు వేస్తున్నప్పుడు ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి. నాకు క్వాలిటీ ఫుడ్ కావాలి, నేను ఎంత రేటు పెడుతున్నానో అంత రేటుకు తగ్గట్టు క్వాలిటీ ఫుడ్ కావాలి, దాన్ని నేను ప్రశ్నిస్తాను. అలా దమ్ముందా అంటే దమ్ము అందరికీ లేకపోవచ్చు, నాకుంది. లేదా ఆ రిపోర్టర్లు ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళమనండి, తినమనండి, టేస్ట్ బాగాలేకపోతే రివ్యూ రాయమనండి, ఎవడొద్దన్నాడు? పలానా హోటల్లో టేస్ట్ బాగాలేదని అందరి చేతుల్లో మొబైల్ ఉన్నాయి, మొబైల్స్ పట్టుకొని రికార్డ్ చేయండి, మీ సోషల్ మీడియాలో పెట్టుకోండి, ఎవడొద్దంటాడు? వెళ్ళండి ఏ స్టార్ హోటల్కి కావాలంటే ఆ స్టార్ హోటల్కి, ఆపేదేవుడు.
మీకు మీరు సపరేట్గా లోకల్ వేసుకొని మాట్లాడుతున్నారు. అయినా సరే ఏం పర్లేదులే. ఇప్పుడు మన మన బెంగాల్లో మన ఆడోళ్ళను ఎత్తుకెళ్ళిపోయారు, తరిమేశారు, హిందువుల ఇళ్ళ మీద ఇంటూ కొట్టారు, ఒకళ్ళ ఇంట్లోకి దూరేసేసి నాతో పడుకో, ప్రెగ్నెన్సీ తెచ్చుకొని నా బిడ్డనే కను, నీ మొగుడు ఉంటే ఉంటాడట్టాగా అని చెప్పేసి వచ్చారు. ఏ ఆ మాత్రం మన భారతదేశంలో మైనారిటీలకి ఓ నలుగురు ఆడోళ్ళను వాడుకునే హక్కుల అధికారాలు లేవా? అయినా మొఘల్స్ కాలం నుంచి ఈ కాలం వరకు ఏం మారింది? అదే ఆడోళ్ళని ఎత్తుకెళ్ళడాలు, అదే ఆడోళ్ళకి కడుపులు చేయడాలు, అదే వాళ్ళకు పుట్టిన వాళ్ళను వాళ్ళ వారసులుగా పెంచుకోవడాలు, ఇదే కదా జరిగింది. కొత్తదనం ఏమైనా ఉందా? ఏ మీ ఇంటికి వస్తారు రేపు పొద్దున, మీ నట్టింటికి వస్తారు, ఏ ఆ మాత్రం భరించుకోలేరా ఏంటి? ఆ మాత్రం భారతదేశంలో మైనారిటీలకు హక్కులు ఉంటాయి. మీరు అలాగా ప్రశ్నించకూడదు. రైలు పాడు చేసినా, ఇంకా వాటర్ పాడు చేసినా, నడు రోడ్డు మీద ఏవో చేసుకుంటుంటారు కదా ప్రార్థనలు, ట్రాఫిక్ ఆపేసి, ఏ ఆ మాత్రం చేసుకోకూడదా ఏంటి? ఒక హిందువు నడి రోడ్డు మీద ఇట్లా కూర్చొని భగవంతుడా కృష్ణ రామ అంటే పాపం, నేరం, తీసుకెళ్ళి బొక్కలో తోయాలి. అదే మైనారిటీలు రోజుకు ఐదు సార్లు మైకిల్ పెట్టి గట్టిగా అరిచినా అదే ఐదు సార్లు నడి రోడ్డు మీద ఆపే, హలో భారతదేశంలోనే, అయ్యో ఇప్పుడు విదేశాల్లో కూడా జరుగుతుంది, ఇందాకే చూసా జపాన్లో నడి రోడ్డు మీద హైవేలో, అక్కడ హైవే అన్నాడు, ఇంకో వేస్ ఏవో అంటారు కదా, ఫాస్ట్ వేనో ఆ వేవో ఏవో అంటారు, అక్కడ కూడా చేస్తున్నారు, లండన్లో చేస్తున్నారు, ఆస్ట్రేలియాలో చేస్తున్నారు, యూరోప్లో చేస్తున్నారు, మొత్తం యూరోపియన్ కంట్రీస్లో చేస్తున్నారు, ఆఖరికి న్యూయార్క్ టైమ్ స్క్వేర్ సెంటర్లో కూడా చేస్తున్నారు. అయ్యో కూర్చొని రోడ్లలో ఇట్లా వెహికల్స్ అన్నీ ఆపేసేసి, మన భారతదేశంలో కాదు మొత్తం ప్రపంచం మొత్తం చేస్తున్నారు. ఏ ఆ మాత్రం హక్కులు లేవా ఏంటి? ఉండాలి. ఇప్పుడు నా సమస్య కోవా బన్ ఎవడమ్ముతున్నాడని కాదు, ఫుడ్ సేఫ్టీ అందరికీ ఇంపార్టెంట్. ఇప్పుడు మన Nagababu గారు, మన లోకేష్ గారు వాళ్ళంతా ఓటు బ్యాంక్ రాజకీయం అనుకోండి, ఏం పర్వాలేదు, అందరినీ బుజ్జగించాలి కదా, బుజ్జగించకపోతే ఎలాగూ? మళ్ళీ ఇందులో మతం కోణంలో చూడొద్దు, మతం కోణంలో వాళ్ళు చూస్తూ మనల్ని మతం కోణంలో చూడొద్దు అంటారేంటి? అక్కడ అమ్మింది వలీనా లేకపోతే వంశీనా, it doesn't matter. ఆ బన్నులో పురుగుందా లేదా సాక్ష్యంతో సహా చూపించాడు. బన్నులో పురుగు ఉంటుంది, బన్నుకు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అది పురుగులు పడింది అంటే లేకపోతే బూజు వచ్చింది అంటే అది మంచి బన్ను అనే అర్థం. అది వచ్చిన తర్వాత దాన్ని పడేసేయాలి. అసలు సంవత్సరమైనా పది సంవత్సరాలైనా పాతిక సంవత్సరాలైనా బూజు రావట్లేదంటే అది మంచి బన్ను కాదు. ఏ ఫుడ్కైనా ఫంగస్ వచ్చింది అంటే that's somehow it is a quality food అని. ఫంగస్ వచ్చిన తర్వాత దాన్ని పడేసేసేయాలి. కానీ ఐదు రోజులైనా ఆరు రోజులైనా ఇంకా ఎన్ని రోజులైనా సరే ఒక బన్నుకు కానీ ఒక కోవకు కానీ ఫంగస్ రాలేదు అంటే that's very dangerous to health ఎవరికైనా సరే. ఇప్పుడు నాది Nagababu గారిది లేకపోతే లోకేష్ గారిని నేను అడుగుతా, ఇప్పుడు వాళ్ళ కోసం ఫ్రెష్ బన్నులు తీసుకొచ్చి ఉంటాడు ఈయన. అట్ట కాకుండా అదే మేడారం జాతరకి వీళ్ళు కనుక వెళ్ళిందంటే వీళ్ళ మనవరాళ్ళకో మనవరాళ్ళకో లేకపోతే లోకేష్ గారు వాళ్ళ కొడుక్కో, dad I want that bun, khoa bun for ten rupees అంటే don't eat that kind of bun, పది రూపాయలకి ఇస్తున్నారంట, క్వాలిటీ ఉండదు, no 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 food safety health safety is very important అంటారు. ఏమండి సినిమా యాక్టర్లు, ఏమండి పాలిటీషియన్స్, మీరు తాగే నీళ్ళు, మీరు తినే ఫుడ్, మీరు ఫాలో అయ్యే డైటు, మీ హెల్త్ ఎంత హైజీన్గా ఫాలో అవుతారు? మీరు చేయండి, సపోర్ట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, అది వలీనా వంశీనా it doesn't matter, food safety is very very important. కొంతమంది చక్కులరు బయలుదేరిపోయి మా హిందూ సమాజం తరపున అంతా కూడా క్షమాపణలు, ఎవట్రా మీరు హిందూ సమాజం తరపున క్షమాపణలు చెప్పడానికి?
మేము లేము ఆ సమాజంలో, ఓకేనా? మీరు సెక్యులర్లు, హిందువులు కాదు. వాళ్ళు డబ్బులు ఇచ్చేయండి. ఇప్పటికి యాభై లక్షలు వచ్చాయి. ఇక మళ్ళీ వాళ్ళ సమాజం కాదు. ఇప్పుడు ఇది మత ఇది కాదు, ఫుడ్డు మానవత్వం అన్నారు కదా. మరి బ్యాన్ చేయబడిన ఈ పిఎఫ్ఐ సంస్థ, అనుబంధ సంస్థ ఎస్డిపిఐ వాళ్ళు ఎందుకు వచ్చారు? టెర్రరిస్టులకు ఫండింగ్ చేస్తున్నారన్న అనుమానం చాలా వరకు ఎక్కువ వచ్చి ఆ సంస్థను బ్యాన్ చేస్తే అందులోంచి పుట్టుకొచ్చిన ఇంకోటి వీళ్ళు కూడా ఇండైరెక్ట్గా టెర్రరిస్టులకి ఫండింగ్ చేస్తున్నారు. ఆ సంస్థ దగ్గర వెళ్ళి ఈయన కూర్చుంటే వాళ్ళు వార్నింగ్ ఇవ్వడాలు, బన్ను తినేటప్పుడు ఇలాగా ప్యానిక్ అయిపోయారంట. ఎస్డిపిఐ వాళ్ళు కూర్చున్నప్పుడు ఇలాగా. ఎక్కడి నుంచి వచ్చింది? మత సంఘాల దగ్గరికి తీసుకెళ్ళింది వలీనా లేకపోతే హిందువులా? ఏ హిందూ సంఘాల దగ్గరికి ఎవరూ వెళ్ళలేదు. అయినా సరే నేను చెప్తున్నాను కదా, ఓ చేసుకునేమండబ్బా, ఓ వంద మందిని కాకపోతే రెండు లక్షల మందిని చంపేసుకుంటారు. ఏముంది, గత ఎనిమిది వందల సంవత్సరాలు చంపుకుంటూనే వచ్చారు. ఫుడ్ జిహాద్ చేస్తారు, ల్యాండ్ జిహాద్ చేస్తారు, లవ్ జిహాద్ చేస్తారు, ఫ్రెండ్షిప్ జిహాద్ చేస్తారు, ఫీమేల్ జిహాద్ చేస్తారు, మేల్ జిహాద్ చేస్తారు. అన్ని అన్ని జిహాదులే కదా. ఏ ఆ మాత్రం చేసుకున్న హక్కు లేదా భారతదేశంలో? మతం ఓడింది, మానవత్వం గెలిచింది. మతం హిందూ మతం ఓడింది. మానవత్వం అంటే మైనారిటీలది మాత్రమే. వాళ్ళు రైళ్ళను కూలుస్తారు, బస్సులను కూల్చేస్తారు. అందరూ కాదు, నేను ఎప్పుడు అందరూ అని అన్నాను. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఫుడ్ సేఫ్టీ అయినా ఇంకో సేఫ్టీ అయినా అసలు మొత్తం మనిషికి అవసరం వచ్చే ఏ సేఫ్టీ అయినా, యానిమల్ సేఫ్టీ అయినా సరే అన్ని మతాల వాళ్ళు పాటించాలి. కాదు మేం మాత్రమే మైనారిటీలకు మాత్రమే మాట్లాడే హక్కు ఉంది, మైనారిటీలకు మాత్రమే మానవత్వ హక్కు ఉంది, మైనారిటీలకు మాత్రమే చంపే హక్కు ఉంది అంటే మాత్రం ఉందనే చెప్తాను సెక్యులర్లకి. ఇంక మరి నేనేం చేస్తాను చెప్పు, నేనేం చేయలేను కదా. ఏ ఆ మాత్రం నలుగురిని చంపుకోలేరా? ఆ మాత్రం నలుగురు హెల్త్ పాడు చేయలేరా? ఏ ఆ మాత్రం హిందువులకి పిల్లలు పుట్టకుండా మందులు కలపలేరా? ఏ ఆ మాత్రం నాలుగు ఉచ్చలు పోసి ఫుడ్లలో సప్లై చేయలేరా? ఏ ఆ మాత్రం థూ అని హలాలా చేసి పెడితే మీరు తినలేరా? తినాలి, సచ్చినట్టు తినాలి మనం. అవన్నీ అడగకూడదు. అడిగితే మత పిచ్చోళం అయిపోతాం, మానవత్వం ఉన్నట్టు కాదు. ఓకేనా? ఉండండి, ఇంకేదో గుర్తు తెచ్చుకుంటా. హిందువులు ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే మత పిచ్చోళ్ళు అయిపోతారు. ఏముంది, పది రూపాయలు కోవా బండు తిందాము, అవసరమై రోగాలు వస్తే పది రూపాయలు డాక్టర్ దగ్గరికి పోదాము, అంతే కదా. దాని గురించి ఎందుకు ఇంత గొంతులు చించుకుంటూ ఉన్నాం మేము? ఏం పర్లేదండి, ఏం పర్లేదు. ఇట్లాంటివి మనం తినాలి, ఇట్లాంటివి మనం ఎంకరేజ్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళు కొత్త కొత్త ప్రయోగాలు చేసి కొత్త కొత్త రకాల విషయాలు, కొత్త కొత్త రకాల మెడిసిన్స్, ఏ ఆ మాత్రం హిందువుల మీద ప్రయోగం చేసుకోలేరా? ప్రయోగం చేసుకునే ఫ్రీడమ్ కూడా లేదా వాళ్ళకి భారతదేశంలో? ఇలా అడ్డుపడిపోయి మతం పేరుతో వచ్చేస్తారా? అందుకే చూడండి మన లోకేష్ బాబు గారు ఇటు పాలిటీషియన్గా, మన మన Nagababu గారు సినిమా ఇండస్ట్రీ నుంచి, ప్లస్ మరి అదేంటి యాక్చువల్లీ ఈ జనసేన పేజ్లో ఆయన ఫోటో షేర్ చేయగానే పవన్ కళ్యాణ్ ఆర్డర్ చేశాడంట, నా ఫోటో డిలీట్ చేసేసేయండి అని చెప్పేసి. పవన్ కళ్యాణ్ గారు అన్అపాలజెటిక్ సనాతన్ అని చెప్పుకున్నాడు కదా, కొంచెం వ్యతిరేకత వస్తుందని ఆయన కూడా ఆలోచించి ఉండింటారు.
కొంచెం అప్పుడప్పుడు ప్రజలకు భయపడుతూ ఉండాలి. ఎందుకంటే మెజారిటీ ప్రజలకు భయపడకపోతే చాలా కాన్సిక్వెన్సెస్ ఎదురు చూడాల్సి వస్తుంది. అన్నట్టు మర్చిపోయినా, ఈ మన ఆర్ఎస్ఎస్ వాళ్ళని, బజరంగ్ దళ వాళ్ళని, ఏబీవీపీ వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ, ఏ రాష్ట్రాలకు పడితే ఆ రాష్ట్రంలో ముక్కలు ముక్కలుగా నరికేస్తూ ఉంటారు, కత్తితో పొడి చేస్తూ ఉంటారు. కేరళలో అయితే పీసులు పీసులుగా చేసి ఆర్ఎస్ఎస్ వాళ్ళని విసిరేస్తూ ఉంటారు. ఏ మైనారిటీలు ఆ మాత్రం హిందువులు లేకపోతే హిందూ ఆర్గనైజేషన్స్ అని చెప్పుకునే యాక్టివిస్టులు ఓ పది మందిని వేసేసే హక్కులు లేవా?
అంత విషయం ఏమిట్రా నీకు?
ఏదో మానవత్వంతో వాళ్ళు బతుకుతూ ఉంటారు. ఏంటి మీరు హిందువుల్ని హిందువులుగా బతకనిస్తూ ఉన్నారు, హిందువుల కోసం అది ఇది మాటలు చెప్తూ ఉన్నారు, ఆ గోవులను రక్షించుకుంటూ ఉంటారు, అలా ఎలా చేస్తారు మీరు, అలా చేయడానికి వీల్లేదని మానవత్వంతో వాళ్ళు ఎక్కువ రోజులు భూమి మీద బతకూడదు, ఒకవేళ వాళ్ళకి వయసు అయిపోతే రోగాలు వచ్చేసి పాపం మళ్ళీ హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సి వస్తుందని వేసి పడేస్తూ ఉంటారు. మనం మొన్న కర్ణాటకలో పాపము ఒక అబ్బాయిని అక్కడ నేను ఆటోలో పోతూ ఉంటేనే నడు రోడ్లో కసా కసా కసాక్ అని పొడి చేసి అంతా చేస్తుంటే పాపం వాళ్ళ లేడీసే పీస్ఫుల్గా వచ్చేసేసి ఓ నలుగురు ఇటు అడ్డు పెట్టేసేసి అవేవో నల్ల నల్ల క్లాత్లు తీసుకెళ్ళి కారు ఎక్కిచ్చేశారు. ఏ ఆ మాత్రం ఆ అబ్బాయి చేసిన తప్పేంటి? నాలుగు గోవుల్ని వీళ్ళేదో ఇట్ట స్మగ్లింగ్ చేసుకుంటూ ఉంటే కాపాడారు. అలా కాపాడతాడా అసలు? అబ్బాయికి ఎంత ధైర్యము! అందుకే పొడిచి చంపేశారు తెలుసా, నడు రోడ్డు మీద అందరితో చూస్తూ ఉన్నారు. చూస్తా చూని, ఏ ఓ బజరంగ్ దళ పిల్లోడిని చంపేసుకున్న హక్కులు మైనారిటీలకు లేవా ఏంది? అన్ని గోవుల్ని రక్షించకూడదు, హిందూ స్లోగన్స్ ఇవ్వకూడదు, మత ప్రచారాలు, సారీ హిందువులకు మత ప్రచారం ఏంటి, అదే తన దేవుడి గురించి చెప్పుకోకూడదు, చెప్పేస్తే చంపేస్తారమ్మో. ఏ చంపడం తప్ప ఏంటి? ఏం కాదు, చచ్చిపోండి అబ్బా చచ్చిపోండి, అలవాటే కదా భారతీయులకి. ఓ అమ్మ ఎనిమిది వందల ఏళ్ళుగా చచ్చిపోతూనే ఉన్నారు హిందువులు, ఇప్పుడు కూడా చచ్చిపోండి. ఓ ఎబ్బో ఇట్ట చెప్పుకుంటా పోతే తెల్లారిపోతుందిలే కానీ ఇట్లాంటి చాలా సంఘటనలు ఉన్నాయి ఎనిమిది వందల ఏళ్ళుగా. ఏమి ఎందుకు ఈ ఎనిమిది రోజుల్లోనే ఇట్లాంటి భారతదేశంలో చాలా సంఘటనలు ఉంటాయి. ఇంతకీ ఏం చెయ్యాలి హిందువులందరూ, ఏం చెయ్యాలి, నెక్స్ట్ ఏం చెయ్యాలి అని ఆలోచించకపోవటమే అసలైనటువంటి సెక్యులర్ల లక్షణం. సెక్యులర్లకు అది చాలా ఇష్టం. ఇప్పుడు హిందువులు నెక్స్ట్ ఏంటి అని ఆలోచన చేస్తే సెక్యులర్లకు అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే హిందువుల పేరిట సోషల్ మీడియాలో సెక్యులర్లే ఎక్కువగా వాళ్ళ నాళ్ళు హిందువులుగా ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. నిజమైన హిందువులను తొక్కేయాలని చూస్తుంటారు. కాబట్టి ఇయాల్టి నుంచి ఏం చేయాలంటే, మళ్ళీ చెప్తున్నాను కదా, పది రూపాయల కోవా బండి తినండి, ఆరోగ్యం పాడైపోతే పది రూపాయలు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఫుడ్ సేఫ్టీ గురించి ఆలోచించొద్దు. అమ్మింది వలి అయినా వంశీ అయినా ఫుడ్ సేఫ్టీ అని అడగాల్సింది వంశీని మాత్రమే, వలిని ఎట్టి పరిస్థితుల్లోనూ అడగకూడదు. ఎందుకంటే అడిగితే మతం చచ్చింది, మానవత్వం బతికింది అనే స్లోగన్లు తీసుకొని చాలామంది ముందుకు వచ్చేస్తారనమాట, ఎస్టీపీఐ లాంటి సంస్థలతో సహా. హిందూ ఆర్గనైజేషన్లు ఏం చేయాలంటే మామూలుగా కృష్ణుడి గుడికో రాముడి గుడికో శివుడి గుడికో వెళ్ళి మన శివరాత్రికి జాగరణ చేసి భజన చేసినట్టు చేసుకోవాలన్నమాట. అంతకంటే ఏం లేదు. లేదంటే ఈ భారతదేశంలో ఉండే సెక్యులర్స్కి కానీ పాలిటీషియన్స్కి కానీ నచ్చదు. యథార్థవాది లోక విరోధి. నేను నిజాలు చెప్తాను కాబట్టి నేనంటే చాలామందికి ద్వేషం. మంచితనానికి పోయి మట్టి గడ్డలు తప్ప ఏమన్నా సాధించుకుంటామా చెప్పు? అందరి దృష్టిలో మంచోళ్ళు అని అనిపించుకోవాలి తప్ప మనం నిజంగా మంచోళ్ళుగా ఉండకూడదు. జీవితంలో సాధించేది ఏం లేదు. నిజాయితీగా ఉంటే నాలుగు రాళ్ళు వేసి మనల్ని కొట్టి చంపేస్తారు, లేకపోతే పొడిచి చంపేస్తారు. అదే మంచి చెయ్యాలనుకుంటే మన మీదే పడి ఏడుస్తారు. ఏదన్నా నిజాలు చెప్పబోతే నువ్వెవరు అని చెప్పేసి మన మీదే నిందలు వేయడానికి ట్రై చేస్తారు. ఈ రోజు వరకు మంచితనానికి పోయిన వాళ్ళు జీవితంలో గెలిచింది ఏమీ లేదు, ఊడింది ఇదిగో రెండు ఎకరాలు పోయింది. నేను మాత్రం ఏదో ప్రజలకు సేవ చేద్దాం, పీకుదాం, పొడుద్దాం అని సినిమా ఇండస్ట్రీని వదిలేసి వచ్చాను. వచ్చినందుకు ఏమొచ్చింది? ఏమీ రాలేదు. ఇదిగో ఊడిపోయిన రెండు ఎకరాల బట్టతల తప్ప.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అదే ఎవడెక్కడ సస్తే నాకెందుకు అని చెప్పేసి నోరు మూసుకొని హాయ్ హలో అని చెప్పేసి కోవా బన్నులు ఇది నూట ఇరవై ఐదు రూపాయలు. అదే ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి లేకపోతే సెవెన్ స్టార్ హోటల్కి వెళ్ళి తింటే ఒక వెయ్యి రూపాయలు వేస్తారు. యా, నేను ఒకసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు తాజ్ హోటల్లో ఉన్నానమాట. నాకు బాగా ఆకలేసిందని చెప్పేసి ఆర్డర్ చేసుకున్నాను. రెండు స్లైస్ల బ్రెడ్ అండ్ ఒక జామ్ అనమాట, అండ్ ఒక చిన్న హనీ ఇచ్చారు. బిల్లు జస్ట్ తొమ్మిది వందల తొంభై రూపాయలు మాత్రమే అనమాట. సో ఇలాంటి కోవా బన్నులు, మస్కా బన్నులు ఆర్డర్ చేసుకుంటే మినిమం రెండు వేల రూపాయల బిల్లు కట్టాల్సి వస్తుందన్నమాట. ఏం పర్లేదు, అలాంటి లైఫ్ స్టైల్ బతక ఫారెన్ టూర్స్ వేసుకుంటూ, సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేసుకుంటూ, లచ్చ లచ్చల రెమ్యూనరేషన్ సంపాదించుకుంటూ, లగ్జరీ కార్లలో తిరుక్కుంటూ, కోట్ల రూపాయల బంగ్లాలో ఉండకుండా ఎందుకు నాకు ఈ బాధ? రెంట్ కట్టుకుంటూ మళ్ళీ Paytm batch, paid batch, B J P dog అనుకుంటా ఆ బీజేపీ వాళ్ళతో ఏదో నాలుగు రూపాయలు ఇప్పించవచ్చు కదా బాబు. ఈ కార్లకు ఈఎంఐ కట్టుకోకుండా డౌన్ పేమెంట్లు చేసేసుకొని ఇంటికి కూడా అడ్వాన్సులు కట్టుకుంటాను. మీరన్నా ఆ పెయిడ్ ఏదో ఇప్పించేస్తే ఓ రెండు మూడు నాలుగు ఐదు కోట్లు నేను కూడా మంచిగా ఇక్కడ మోకిళ్ళ పెద్ద విల్లా వస్తుందంట, నాలుగు వేలు ఎస్ఎఫ్టీ కొనుక్కొని ప్రశాంతంగా బతుకుతాను కదా. ఎందుకు మీ అందరితో ఈ మాటలు? నేను కూడా విసిగిపోయాను కానీ హ్యాపీగా ఇదిగో నేను రోడ్డు పక్కన ఇరవై రూపాయల ఇడ్లీ తింటా అని నేను మీకు ఎవ్వడికి సాక్ష్యంతో ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. నాకు నచ్చితే నూట ఇరవై ఐదు రూపాయల బన్ను తింటా, ఇరవై రూపాయల ఇడ్లీ తింటా, అవసరమైతే తొమ్మిది వందల తొంభై రూపాయలు పెట్టి బ్రెడ్ అండ్ జామ్ కూడా తింటా. ఇంకా మీ డెసిషన్ మీరే తీసుకోండి. Thank you so much. Love you all.